శివాయ గురవే నమః. చతుష్షష్ట్యా తంత్రైః సకలమతిసంధాయ భువనం స్థితః సత్తత్సిద్ధిః ప్రసవపరతంత్రైః పశుపతిః పునస్త్వనిర్బంధాత్ అఖిల పురుషార్థైకఘటనా స్వతంత్రం తే తంత్రం క్షితితలమవాతీతరదిదమ్ ॥ సర్వతంత్ర స్వతంత్రురాల పశుపతి సిద్ధులను సృష్టించగల అరవై నాలుగు తంత్రాలతో సకల లోకాలను సమకూర్చినాడు. సర్వపురుషార్థాలను సమకూర్చునట్టి నీ తంత్రం పునః నీ నిర్బంధం వల్లనే భూమి అంతటా ఏర్పడి ఉంది. శివాయ గురవే నమః. శివశక్తిః కామః క్షితిరథః రవిః శీతకిరణః స్మరో హంసః శక్రః తదనుజ పరామారహరయః అమీ హృల్లేఖాభిః త్రిసృభి అవసానేషు ఘటితాః భజంతే వర్ణాస్తే తవ జనని నామావయవతాం. మాతా, శివుడు, శక్తి, మన్మథుడు, భూమి, సూర్యుడు, చంద్రుడు, ఇంద్రుడు, వాని తర్వాత పరాశక్తి, హరి ఈ పన్నెండు అక్షరాలు మూడు విధాల హ్రీంకారాల చేత విరామస్థానాలలో సమకూర్చబడినవై ఆ అక్షరాలు నీ యొక్క రాజరాజేశ్వరి దేవి మంత్రం యొక్క అవయవాలుగానే అంగీకరింపబడి సమస్తాన్ని పొందుతున్నాయి. శివాయ గురవే నమః. స్మరం యోనిం లక్ష్మీం తృతీయమిదమాదౌ తవ మనోః నిధాయైకే నిత్యే నిరవధి మహాభోగరసికాః భజంతి త్వాం చింతామణిగుణనిబద్ధాక్షవలయాః శివాగ్నౌ జుహ్వంతః సురభిఘృతధారాహుతి సతైః. ఎల్లప్పుడూ ఉండే నీ మంత్రానికి మొదట క్లీం బీజం, హ్రీం బీజం, లక్ష్మీ బీజం ఈ మూడింటిని సమన్వయపరిచి కొందరు సమయాచారులు, అపరిమిత నిత్యానంద రసభోగాభిలాషులు చింతామణులనే రత్నాల సమూహాల చేత కూర్పబడిన అక్షర మాలికల గలవారు పాశాంకుశ బీజాలు చేత మరలించి నీ శక్తిని నిన్ను హృదయకమలంలో నిలిపి కామధేనువు యొక్క నేతి ధారల చేత హోమం చేస్తూ తృప్తిపరిచేలా నిన్ను కొలుస్తున్నారు. శివాయ గురవే నమః. శరీరం త్వం శంభోః శశిమిహిరవక్షోరుహయుగం తవాత్మానం మన్యే భగవతి నవాత్మానమనఘం అతః శేషః శేషీత్యయం ఉభయ సాధారణతయా స్థితః సంబంధో వా సమరస పరానందపరయోః. అమ్మా, సూర్యచంద్రులే స్తనయుగ్మంగా గలదానవి, పరమశివుని అర్ధాంగివి. ఆ కారణం చేత నీ పరమ పావన రూపాన్ని నవ వ్యూహాత్మకంగా స్మరిస్తున్నాం. కావున సమరసులు పరమ ఆనంద దివ్య స్వరూపులు అయిన మీ ఇరువురికి శేష శేషీత్వ సంబంధం సనాతనమైనది. శివాయ గురవే నమః. మనస్త్వం వ్యోమత్వం మరుదసి మరుత్సారథిరసి త్వమాపస్త్వం భూమిస్త్వయి పరిణతయాం నహి పరం త్వమేవ స్వాత్మానం పరిణమయితుం విశ్వవపుషా చిదానందాకారం శివయువతి భావేన బిభృషే. శివునిలో సగభాగంగా గల స్త్రీ రూపిణి, నీ పైన మనస్సు లగ్నం చేసినప్పుడు నీవే అవుతున్నావు. ఆకాశతత్వం, వాయుతత్వం, అగ్నితత్వం, జలతత్వం అన్నీ నీవే అవుతున్నావమ్మా. ఈ రూపాలలో పరివర్తన చెందిన నీకంటే ఇతరమైనదేదీ లేదు. శివాయ గురవే నమః. తవాజ్ఞాచక్రస్థం తపనశశికోటిద్యుతిధరం పరం శంభుం వందే పరిమిళతపార్శ్వం పరచితా యమారాధ్యన్ భక్త్యా రవిశశి శుచీనాం అవిషయే నిరాలోకే లోకే నివసతి హి భాలోక భువనే. అమ్మా, నీ ఆజ్ఞాచక్రంలో విరాజిల్లుతూ కోటి సూర్యచంద్రుల తేజంతో భాసిల్లే పరమశివమూర్తిని ధ్యానిస్తున్నాను. ఆరాధించేవారు సూర్యచంద్రాగ్నుల ప్రకాశానికి అతీతమైన లోకంలో నివసిస్తారు. ఆ పరమశివదేవుడు సూర్యచంద్రాగ్ని ప్రకాశాలను అధిగమించిన మహత్తర తేజంతో భాసిల్లుతుంటాడు. అక్కడ విఘ్నబాధలేవి ఉండవు. శివాయ గురవై నమః. విశుద్ధౌ తే శుద్ధ స్ఫటిక విశదం వ్యోమజనకం శివం సేవే దేవీ మపి శివ సమాన వ్యవసితాం యయోః కాంత్యాయాంత్యాః శశికిరణ సారూప్య సరణే విదూతాంతర్ధ్వాంత విలసిత చకోరీవ జగతి. శుద్ధ స్ఫటిక ఆకాశతత్వమైన దేవీ భగవతి భగవానుల యొక్క విశుద్ధ చక్రాధిష్టాన స్తుతి ఇది. అమ్మా, దోషం ఎంత మాత్రం లేని దివ్య స్ఫటిక విలసితుడైన వాడు, ఆకాశం ఉత్పాదనలో హేతువైన వాడు నీ పతి అయిన సదాశివుడు. అట్టి శుద్ధ స్ఫటికమూర్తిని అంతే స్థాయిలో సమానురాలువైన నిన్ను నేను ఆరాధిస్తున్నాను. శివాణి, శివాత్మకలైన మీ నుండి వచ్చే చంద్రకిరణాలతో సాటి వచ్చే మీ వైభవం గల కాంతులు ముల్లోకాల్లోని అజ్ఞానం అనే చీకటిని పోకార్చే వెన్నెల వెలుగు అనడానికి సందేహం లేదు. చంద్రునికై వేచి ఉండే చకోర పక్షి ఆ వెన్నెల తాగి ఎలా సంతృప్తి చెందుతుందో మీ దివ్యాధీతులు చేత లోకం అలా కాగలదు. శివాయ గురవే నమః. సమున్మీలత్ సంవిత్ కమలమకరందైకరసికం భజేహం సద్వంద్వం కిమపి మహతాం మానసచరం. యదాలాపాదష్టాదశగుణిత విద్యా పరిణితిః యదా దత్తే దోషాద్గుణమఖిలమద్భ్యః పై ఇవాం. భగవతి భగవానుల అసలైన తత్వాన్ని ఎరిగిన వారు సామాన్యులు కారు. వారు యోగి పుంగవులు, పరమహంసలు. దీనిని సూచ్యంగా చెప్పే శ్లోకం ఇది. మానస సరోవరాల్లో మాత్రమే విహరించేటటువంటివి దివ్యహంసలు. వాటికి పాలను నీటిని వేరు చేసే గుణ స్వభావం సిద్ధిం. శివాయ గురవే నమః. తవ స్వాధిష్టానే హుతవహం అధిష్టాయ నిరతం తమీడే సంవర్తం జనని మహతీం తాంచ సమయాం యదా లోకే లోకాన్ దహతి మహతి క్రోధకలితే దయార్దాయా దృష్టిః శిశిరం ఉపచారం రచయతి. తల్లి, నీ స్వాధిష్టాన చక్రంలో అగ్నితత్వాన్ని అధిష్ఠించి నిరంతరం వెలిగే సదాశివుని నిత్యం స్మరిస్తాను. అలాగే సమయ అనే పేరు గల నిన్ను, చల్లని దయార్థ దృష్టి దృక్కులు గల నిన్ను కూడా స్తుతిస్తున్నాను. ఎందుకంటే ప్రళయాగ్ని కీలలను పోలిన దృష్టి గల పరమేశుని కృప ఎంత ముఖ్యమో చల్లనైన నీ కరుణతో కూడిన దృష్టి కూడా నాకంతే ముఖ్యం. శివాయ గురవే నమః. తటిత్వం త్వం శక్త్యా తిమిర పరిపంతి స్ఫురణయా స్ఫురన్నానారత్నాభరణ పరిణదేంద్రధనుషం తవ శ్యామం మేఘం కమపి మణిపూరైక శరణం నిషేవే వర్షంతం హరమిహిర తప్తం త్రిభువనం. అమ్మా, నీ మణిపూరక చక్రమే ముఖ్యమైన గృహముగా ఆ చక్రానికి అలుముకున్న అంధకారంలో దానికి శత్రువైన వెలుగు మెరుపు రూపంలో ఉన్నట్టి రత్న నిర్మిత నగవలే భాసించే ఇంద్రధనుస్సును పోలినట్టి శ్యామవర్ణం కలిగినట్టి మేఘంలా ఉన్నాడు శివుడు ఇక్కడ. ఈ శివుడు సంవర్తాగ్ని రూపుడు. ఇట్టి సూర్యుని తీక్షణ కిరణాల వల్ల అల్లాడుతున్న ముల్లోకాలను తన వర్షధారలతో తడుపుతున్నది. ఇటువంటిదని నిర్వచించడానికి శక్యం కానిది అయినా మేఘానికి నా ప్రణామాలు. మేఘరూపుడైన సదాశివారాధన సదా నా నిత్య కృత్యమగుగాక.